హలో అండి, welcome to another mini vlog. నేను పల్లవి, మీరు చూస్తున్నారు నేటి మహిళ యూట్యూబ్ ఛానల్. పిల్లలకి స్కూల్స్ ఓపెన్ చేయడం ఏమో కానీ ఎన్ని కొన్నా ఏదో ఒకటి మిగిలిపోతానే ఉంటుంది. సో మా పరిస్థితి అలాగే ఉందన్నమాట. మేము అన్నీ ప్లాన్ చేసాం కానీ స్విమ్ సూట్ మర్చిపోయాం స్విమ్మింగ్ క్లాసెస్కి వెళ్ళటానికి. ఆల్రెడీ లాస్ట్ ఇయర్ ఉన్న సరిపోతుందేమో అని అనుకున్నాం. ఒక క్లాస్కి తీసుకెళ్ళి అది ఫిట్ అవ్వట్లేదు, డ్రెస్ కావాలి అని చెప్పాడు మా బాబు. సరే కదా అని కొందామని చెప్పి బాచుపల్లి మనకి సర్కిల్ దగ్గర ఇలా సత్యం స్పోర్ట్స్ అనే షాప్ ఉంటుంది కదా, వీళ్ళ దగ్గర అన్నీ ఉంటాయి. లాస్ట్ ఇయర్ కూడా ఇక్కడే తీసుకున్నాం అనమాట. సరే కదా అని చెప్పి తీసుకుందామని షాప్కి అయితే వచ్చాము. ఇక్కడ ముందైతే సైజు ట్రై చేయమన్నారు. ఈ రెడ్ అండ్ బ్లాక్ కాంబినేషన్ నాకు నచ్చింది. సరే కదా అని ట్రై చేశాడు. సైజ్ చెక్ చేసుకున్న తర్వాత మేము ఒక కలర్ తీసుకోమంటే తను ఒక కలర్ తీసుకున్నాడు అనమాట. ఇంకా ఫైనల్గా అయితే రెడ్ కలర్ది చూస్ చేసుకున్నాడు. ఇంకా మేమైతే బయలుదేరి ఇంటికైతే వచ్చేస్తున్నాము. స్కూల్స్ ఓపెన్ చేసిన తర్వాత ఒక 2 మంత్స్ ఎంత హడావిడి ఉంటుందంటే ఎప్పుడు ఏ అవసరం వస్తుందో తెలీదు. సో ఇది.